ఓం శాంతి. ఈరోజు మురళి పదహైదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, ఆత్మలైన మీతో బాబా ఆత్మిక సంభాషణ చేస్తున్నారు. ఇరవై ఒక్క జన్మల కోసం మీ జీవితాన్ని బీమా చేసేందుకు మీరు బాబా వద్దకు వచ్చారు. ఇన్సూరెన్స్, అతిపెద్ద ఇన్సూరెన్స్ కంపెనీ బాబాది. తో బాబా అంటున్నారు, ఇరవై ఒక్క జన్మలకు ఇన్సూరెన్స్ చేసేందుకు బాబా వచ్చారు. మీరు అమరులయ్యేంతగా మీ జీవిత బీమా తయారు చేయబడుతుంది. అసలు మృత్యువు యొక్క భయం నుంచినే మీరు దూరం అయిపోతారు. ప్రశ్న: పిల్లలైన మీరు మరియు మనుష్యులందరూ తమ జీవితాన్ని ఇన్సూరెన్స్ చేసుకుంటారు, కానీ ఈ రెండింటికి తేడా ఏమి? బాబా అంటున్నారు, మనము ఇన్సూరెన్స్ చేసుకుంటాము, ప్రపంచంలో వాళ్ళు ఇన్సూరెన్స్ చేసుకుంటారు, కానీ రెండింటికి తేడా ఏముంది? జవాబు: మేము మరణిస్తే మా పరివారానికి ధనం లభించాలని మనుషులు తమ జీవిత బీమా చేసుకుంటారు, ఇన్సూరెన్స్. కానీ ఇరవై ఒక్క జన్మలు అసలు మరణించకూడదని, అమరులుగా అవ్వాలని మీరిక్కడ మీ జీవిత బీమా చేసుకుంటారు. సత్యుగంలో జీవిత బీమా సంస్థలే ఉండవు. ఇప్పుడు మీరు ఎప్పుడూ చనిపోకుండా ఉండేందుకు మీ జీవితాన్ని బీమా చేసుకుంటున్నారన్న సంతోషం మీలో ఉండాలి. బాబా అంటున్నారు, మనకి సత్యుగంలో కాదు, ఇక్కడ ఇన్సూరెన్స్ చేసుకుంటాము, కానీ దానివల్ల బెనిఫిట్ సత్యుగంలో ఇరవై ఒక్క జన్మలకు లభిస్తుంది. బాబా అంటున్నారు, మీరు చేసే జీవిత బీమాకి వాళ్ళు చేసే ఇన్సూరెన్స్కి చాలా తేడా ఉంది. వాళ్ళది ఒక జన్మకు మళ్ళీ వేరే వాళ్ళ కోసము, మీరు చేసేది మీకోసమే ఇరవై ఒక్క జన్మల కోసం. సో సారం, అంతర్ముఖులుగా అయ్యి మీ స్థితిని తయారు చేసుకోవాలి. నేను ఒక ఆత్మను, నా సోదరులైన ఆత్మలకు తండ్రి సందేశాన్ని ఇస్తున్నాను అని భావిస్తూ ఇదే అభ్యాసం చేయాలి. ఇటువంటి ఆత్మాభిమానిగా తయారయ్యే గుప్త పురుషార్థం చేస్తూ ఉండాలి. ఆత్మిక సేవ చేసే అభిరుచిని పెంచుకోవాలి. సెకండ్ పాయింట్, ఆత్మిక సేవ చేసే అభిరుచిని పెంచుకోవాలి. ఇంపార్టెంట్ కదా. మనకి ఏ అభిరుచి ఉండాలి, హ్యాబిట్ అంటే ఆత్మిక సేవ చేయాలి. ఎక్కడికి వెళ్ళినా సేవ సమాయించబడి ఉండాలి. నిరంతర సేవాదారులే నిరంతర యోగిలు, నిరంతర యోగిలే నిరంతర సేవాదారులు. మీ సమానంగా తయారు చేసే పురుషార్థం చేయాలి. సాంగత్య దోషం చాలా చెడ్డది, కావున దాని నుండి జాగ్రత్తగా ఉండాలి. ఆహార వ్యవహారాల అలవాటు, తప్పుడు ఆహార వ్యవహారాల అలవాటు చేసుకోకూడదు. అనేక ఆహార వ్యవహారాలు ఉన్నాయి కదా, తప్పుడు అంటే రాంగ్, రాంగ్గా తినేది, రాంగ్గా వ్యవహరించేది, ఇలాంటివి చేసుకోకూడదు. వరదానం, విశ్వ కళ్యాణ కార్యంలో సదా బిజీగా ఉండే విశ్వానికి ఆధారమూర్తులుగా కండి. విశ్వ కళ్యాణ కార్యంలో సదా బిజీగా ఉండే విశ్వానికి ఆధారమూర్తులుగా కండి. స్లోగన్: సంగమ యుగంలోని ఒక్కొక్క క్షణం ఒక్కొక్క సంవత్సరంతో సమానం. కావున నిర్లక్ష్యంతో సమయాన్ని పోగొట్టుకోవద్దండి. కావున నిర్లక్ష్యంతో సమయాన్ని పోగొట్టుకోవద్దండి. ఒక క్షణము ఒక సంవత్సరంతో సమానం. కాబట్టి వేస్ట్ చేసుకోవద్దండి సమయాన్ని అని బాబా చెప్తున్నారు. పాట: ఉదయ ఉదయమే ఎవరొచ్చారు మీ మనస్సు అనే ద్వారంలో? ఎవరొస్తారు? ఒక బాబానే కదా. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలతో ఆత్మిక సంభాషణ చేస్తున్నారు. తండ్రి ఇప్పుడు కేవలం ఇరవై ఒక్క జన్మలే కాకుండా నలభై యాభై జన్మల వరకు మీ జీవితాన్ని బీమా చేస్తున్నారు. ఇప్పుడు ఇంకొక రహస్యం చెప్తున్నారు. ఇరవై ఒక్క జన్మలకు కాకుండా నలభై యాభై జన్మలు అనగా సత్యత్రేత ద్వాపర యుగాల వరకు కూడా. తాము చనిపోతే తమ పరివారానికి డబ్బు లభించాలన్న ఉద్దేశంతో వారు తమ జీవితాన్ని బీమా చేసుకుంటారు. కానీ మీరు అసలు ఇరవై ఒక్క జన్మలు మరణించకూడదు అన్న ఉద్దేశంతో మీ జీవితాన్ని ఇన్సూరెన్స్ చేసుకుంటారు. ఆత్మకి చావెక్కడుంది? ఆత్మకు మృత్యువు లేదు, అమరులు. అందుకే బాబా అంటున్నారు, మీ జీవితాన్ని ఇన్సూరెన్స్ చేసుకుంటారు. బాబా అమరులుగా చేస్తున్నారు. మీరు అమరులుగా ఉండేవారు. మూలవతనం కూడా అమరలోకమే. అక్కడ జీవించడము మరణించడం అన్న విషయమే ఉండదు. అది ఆత్మల నివాస స్థానం. బాబా ఈ ఆత్మిక సంభాషణను పిల్లలతో చేస్తున్నారు. బాబా ఇతరులు ఎవరితోనూ మాట్లాడరు. ఏ ఆత్మలైతే తమను తాము తెలుసుకున్నారో వారితోనే బాబా మాట్లాడతారు. ఇంకెవ్వరూ బాబా భాషను కూడా అర్థం చేసుకోలేరు. ప్రదర్శనలో చాలామంది వస్తారు, కానీ వారిలో ఎంతమంది మీ భాషను అర్థం చేసుకుంటారు? ఎంతో కష్టంగా కొందరు అర్థం చేసుకోగలుగుతారు. మీకు కూడా అర్థం చేయిస్తూ చేయిస్తూ ఎన్ని సంవత్సరాలు అయిపోయింది. అయినా మీలో చాలా కొద్ది మంది మాత్రమే వీటిని అర్థం చేసుకున్నారు. వాస్తవానికి ఇవన్నీ ఒక్క క్షణంలో అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ప్రాపర్గా ఉంటే ఒక్క క్షణంలోనే అర్థమైపోతుంది. బేహద్ వైరాగ్యం, ఏం తీసుకొని రాలేదు, ఏం తీసుకొని పోం. ఉన్న కొంత సమయము సేవ చేస్తూ ఉండాల, అంతవరకే. యా వ్యవహారం చేస్తూ ఉండాల.
బాబా అదే అంటున్నారు, అర్థం చేసుకోవాలా. అర్థం చేసుకుంటే ఒక క్షణంలో అర్థం చేసుకోవచ్చు. పావనంగా ఉన్న ఆత్మలైన మనము పతితంగా అయిపోయాం. మళ్ళీ పావనంగా అయ్యేందుకు మధురమైన తండ్రిని స్మృతి చేయాలి. వారికన్నా మధురంగా ఇంకా ఏ వస్తువు ఉండదు. ఈ స్మృతిలోనే మాయ విఘ్నాలేస్తూ ఉంటుంది. బాబా మనల్ని అమరులుగా తయారు చేసేందుకు వచ్చారని మీకు తెలుసు. పురుషార్థం చేసి అమరులుగా అయ్యి అమరపురికి యజమానులుగా అవ్వాలి. అందరూ అమరులుగా అవుతారు. సత్యుగంను అమరలోకం అంటారు. ఇది మృత్యులోకం. ఇదే అమరకథ. అంతేకాని కేవలం శంకరుడు ఒక్క పార్వతీకే అమరకథను వినిపించినారు కాదు. అవన్నీ భక్తి మార్గానికి చెందిన విషయాలు. పిల్లలైన మీరిప్పుడు కేవలం నా ఒక్కరి నుండే వినండి, నన్నొక్కడే స్మృతి చేయండి. బాబా క్లారిటీగా చెప్తారు, నా ఒక్కరితోనే వినండి, నా ఒక్కరి స్మృతిలోనే ఉండండి. నేనొక్కడే జ్ఞానం ఇస్తాను. డ్రామా ప్లాన్ అనుసారంగా మొత్తం ప్రపంచమంతా తమో ప్రధానంగా అయిపోయింది. ఇప్పుడు మేము అమరపురిలో రాజ్యం చేయాలి. దాన్నే అమర పదవి అని అంటారు. అక్కడ ఈ ఇన్సూరెన్స్ కంపెనీలు మొదలైన ఉండవు. ఇప్పుడు మీ జీవితం ఇన్సూర్ చేయబడింది. మీరెప్పుడూ చనిపోరు. ఈ సంతోషం మీ బుద్ధిలో ఉండాలి. మనం అమరపురికి యజమానులుగా అవుతున్నాం. కావున అమరపురిని స్మృతి చేయాల్సి ఉంటుంది. మూలవతనం ద్వారానే అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది కూడా మన్మనాభవమే. మూలవతనం స్మృతి మన్మనాభవ మరియు అమరపురి స్మృతి మధ్యాజీభవ. ప్రతి విషయంలోనూ రెండు పదాలే వస్తాయి. మీకు ఎన్ని రకాలుగా అర్థం చేయించడం జరుగుతుంది. మరి మీ బుద్ధిలో కూర్చోవాలి కదా. అన్నింటికన్నా ఎక్కువగా ఇందులోనే శ్రమ ఉంది. స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోవాలి. ఆత్మలైన మనం ఈ జన్మను తీసుకున్నాం. ఎనభై నాలుగు జన్మల్లో భిన్న భిన్న నామరూపాలు, దేశకాలాలు తిరుగుతూ వచ్చాం, మార్చుతూ వచ్చినాం. సత్యుగంలో ఎన్ని జన్మలు? ఎనిమిది. త్రేతాలో పదమూడు. ఈ విషయం చాలామంది పిల్లలు మర్చిపోతారు. త్రేతాలో పన్నెండు, సారీ. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఆ విధమైన తండ్రిని స్మృతి చేయడమే ముఖ్యమైన విషయం. లేస్తూ కూర్చుంటూ ఈ విషయం బుద్ధిలో ఉన్నట్లయితే ఎంతో సంతోషం ఉంటుంది. బాబా మళ్ళీ ఇక్కడికి వచ్చారు, మనల్ని పావనంగా తయారు చేసి వాపస్ తన జతలో తీసుకుపోవడానికి బాబా వచ్చినారు. పావనంగా చెయ్యండి అని మీరు వారిని అర్ధకల్పం నుంచి పిలిచినారు కదా, మన పిలుపు మేరకు బాబా వచ్చినారు. ఎవరినైనా చాలా సమయం నుంచి మీరు పిలుస్తూ ఉంటారు, వాళ్ళు వచ్చినారంటే వాళ్ళకి ఎంత ఖాతరీ చేయాలి కదా, ఎందుకంటే మీరే పిలిచినారు కాబట్టి వాళ్ళు వచ్చినారు. సో కాబట్టి వాళ్ళకి ఖాతరీ కూడా అంతే చేయాల. అందుకే బాబా అంటున్నారు, మూలవతనంలో మరియు అమరపురి అయిన సత్యుగంలో పావనులుంటారు. ముక్తిధామంలోకి లేదా కృష్ణపురిలోకి వెళ్లేందుకు భక్తిలో పురుషార్థం చేస్తారు. ముక్తి అనండి, నిర్వాణధామం అనండి, వాస్తవానికి వానప్రస్థం అనేది సరైన పదం. వానప్రస్థులు పట్టణాలలో తమ ఇళ్లల్లో ఉంటారు. అరవై ఏళ్ళ తర్వాత ఏం చేస్తారు పాపం, రిటైర్మెంట్ అయినాక ఇళ్ళల్లో ఉంటారు. సన్యాసులు అడవుల్లోకి వెళ్తూ ఉంటారు. ఈ రోజుల్లోని వానప్రస్థులలో శక్తే లేదు. సన్యాసులు బ్రహ్మనే భగవంతుడు అంటారు, దాన్ని బ్రహ్మలోకం అని అన్నారు. ఇప్పుడు ఎవరి పునర్జన్మలు ఆగవని పిల్లలైనా మీకు తెలుసు. ప్రతి ఒక్కరూ తమ తమ పాత్రని అభినయిస్తూ వచ్చారు. ఇక్కడికి రాకుండా ఎవరూ తప్పించుకోలేరు ఈ సృష్టి నాటకరంగంలోకి. ఈ సమయంలో కోట్లాది మంది మనుష్యులు ఉన్నారు. అలా ఇంకా వస్తూనే ఉంటారు, పునర్జన్మలు తీసుకుంటూనే ఉంటారు. ఆ తర్వాత పై అంతస్తు ఖాళీ అయిపోతుంది పరంధామం. మూలవతనం పై అంతస్తు, సూక్ష్మవతనం రెండవ అంతస్తు, ఇది కింది అంతస్తు, దీన్నే గ్రౌండ్ ఫ్లోర్ అంటారు. ఈ మూడు అంతస్తులు తప్ప ఇంకే అంతస్తులు లేవు. <laughs> నక్షత్రాల్లో కూడా ప్రపంచం ఉందని వాళ్ళు భావిస్తారు. సెర్చ్ చేస్తూనే ఉంటారు పాపం, డబ్బులు వేలు వేలు కోట్లు కోట్లు పెట్టి సెర్చ్ చేస్తూనే ఉంటారు. వాస్తవానికి నక్షత్రాలలో ప్రపంచమేది లేదు. పై అంతస్తులో ఆత్మలు ఉంటాయి. మానవులందరి కోసం ఈ ప్రపంచం ఉంది, ఈ సాకారలోకం. బాబా అంటున్నారు, మీరు అనంతమైన వైరాగ్యం కలిగిన పిల్లలు. మీరు ఈ పాత ప్రపంచంలో ఉంటూ మీ కండ్లతో అన్ని చూస్తూ ఏమీ చూడనట్లుగా ఉండాలి. ఇదే ముఖ్యమైన పురుషార్థం. అండర్లైన్ ఈ మురళిలోని ఎసెన్స్. మీరు మనం ఈ ప్రపంచంలోనే ఉండాలి, ఈ కండ్లతో అన్నీ చూడాలి, ఏమీ చూస్తున్నట్లుగా ఉండకూడదు. ఇదే ముఖ్యమైన పురుషార్థం. ఎందుకంటే ఇవన్నీ సమాప్తమైపోతాయి, అంతేకాని అసలు ప్రపంచమే లేదు. ఈ ప్రపంచం రచింపబడి ఉంది, కానీ దానిపైన వైరాగ్యం కలుగుతుంది. అనగా మొత్తం పాత ప్రపంచం అంతటిపైన వైరాగ్యం, భక్తి జ్ఞాన వైరాగ్యం. భక్తి తర్వాత వచ్చేది జ్ఞానం, ఆ తర్వాత భక్తి పైన వైరాగ్యం కలుగుతుంది. ఈ ప్రపంచమంతా పాత ప్రపంచమని మీరు బుద్ధి ద్వారా అర్థం చేసుకున్నారు. ఇది మన అంతిమ జన్మ. మనమందరము తిరిగి వాపస్ ఇంటికి వెళ్ళాలి. చిన్నపిల్లలకు కూడా శివబాబా స్మృతిని కలిగించాలి. అనేకమైన చెడు ఆహార వ్యవహార అలవాట్లు ఉండకూడదు. చిన్నప్పటి నుండి ఏది అలవాటు చేస్తే అదే అలవాటు అవుతుంది కదా. మొక్కై వంగనిది మానై వంగున. ఈ రోజుల్లో సాంగత్య దోషం చాలా ఎక్కువగా ఉంది. సత్సాంగత్యం చీరా తీరాన్ని చేరుస్తుంది. సత్సాంగత్యం తీరాన్ని చేరుస్తుంది.
చెడ్డవాళ్ళ సాంగత్యం ముంచేస్తుంది, కుసాంగత్యం ముంచేస్తుంది. ఇది ఒక విషయ సాగరం, వేశ్యాలయం. ఒక్క పరంపిత పరమాత్మ ఒక్కరే సత్యమైన వారు. పరమాత్మ ఒక్కరే సత్యము, భగవంతుడు ఒక్కడే అంటారు. వారొచ్చి సత్యమైన విషయాన్ని అర్థం చేపిస్తున్నారు. గాడ్ is truth కదా, ఆయన సత్యం చెప్తారు ఎప్పుడు. ఆత్మిక పిల్లలు, ఆత్మిక తండ్రినైన నేను మీతో ఆత్మిక సంభాషణ చేస్తున్నాను. మీరు నన్ను పిలుస్తారు కదా, బాబాయే జ్ఞానసాగర్లు, పతిత పావనులు మరియు కొత్త సృష్టి రచయిత. బాబా వచ్చి పాత సృష్టిని వినాశనం చేస్తారు. ఈ త్రిమూర్తుల యొక్క ప్రసిద్ధమైన వారు బ్రహ్మ విష్ణు శంకర్లు, ఉన్నతోన్నతమైన వారు శివబాబా. అచ్చా, ఇక సూక్ష్మవతంలో బ్రహ్మ విష్ణు శంకర్లు ఉన్నారు. వారి సాక్షాత్కారం కూడా జరుగుతుంది. ఎందుకంటే వారు పవిత్రులు కూడా. వారిని చైతన్యంగా ఈ కళ్ళ ద్వారా చూడలేం. ఎంతో నవవిధ భక్తి చేసేవారు చూడగలుగుతారు. ఎవరైనా హనుమంతుని భక్తులుంటే వారికి హనుమంతుని సాక్షాత్కారం కలుగుతుంది. యద్భావం తద్భవతి. పరమాత్మ ఒక అఖండ జ్యోతిస్వరూపుడని శివభక్తులకు తప్పుగా తెలియచేశారు. అఖండ జ్యోతిస్వరూపుడు, కోటి సూర్య తేజోమయులు అని రకరకాలుగా చెప్తున్నారు కదా. నేను చాలా సూక్ష్మమైన జ్యోతిస్వరూపుడిని, కానీ వారు అర్జునునికి భగవంతుడు అఖండ జ్యోతిస్వరూపం యొక్క సాక్షాత్కారం చేయించినారంటారు. ఆ జ్యోతిస్వరూపం చూస్తూ నేను ఇంకా ఈ ప్రకాశాన్ని సహించలేను అని అర్జునుడు అన్నట్టుగా చూపిస్తారు. బాబా చూడండి, అన్ని విషయాలు చెప్తారు. అట్లా బాబాని చూడలేనంత భయంకరమైన ప్రజ్వలితమైన రూపం కాదు కదా, తండ్రి కదా, మనతో మాట్లాడడానికే వస్తారు. ఇవన్నీ అల్పకాలికంగా సంతోషం పెట్టి భక్తి మార్గం యొక్క విషయాలు గొప్పగా చెప్పడానికి కోసం ఆ విధంగా తయారు చేస్తున్నారు. అఖండ జ్యోతిస్వరూపుడని నేను ఎప్పుడూ అనలేదు. ఏ విధంగా ఆత్మలైన మీరు బిందు స్వరూపులో అలాగే నేను కూడా ఒక బిందువుని. మీరే విధంగా డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నారో అలాగే నేను కూడా ఈ డ్రామాలో బంధింపబడి ఉన్నాను. ఆత్మలందరికీ తమ తమ పాత్రలు లభించాయి. ప్రతి ఒక్కరూ పునర్జన్మ తీసుకోవాల్సిందే. నంబర్ వారుగా అందరూ కిందికి రావాల్సిందే. మొట్టమొదటి నంబర్లోనే ఆత్మ మళ్ళీ కిందికి వెళ్తుంది. పునరపి జననం పునరపి మరణం, జనన మరణ చక్రాలు అనేది తప్పకుండా క్రాస్ చేయాల్సిందే. బాబా వచ్చి ఎన్ని విషయాలు అర్థం చేయిస్తారు. సృష్టి రూపీ చక్రం ఎలా తిరుగుతోంది బాబానే చెప్తారు. రాత్రి తర్వాత పగలొస్తుంది, పగల తర్వాత రాత్రి రానే రావాలా. ఈ కలియుగం తర్వాత మళ్ళీ సత్యుగం వస్తుంది.
ఆ తర్వాత మళ్ళీ త్రేతాయుగం, చివరికి మళ్ళీ సంగమయుగం వస్తుంది. సంగమయుగంలోనే బాబా పరివర్తన చేస్తారు. ఎవరైతే సతోప్రధానంగా ఉన్నారో వారే ఇప్పుడు మళ్ళీ తమోప్రధానంగా అయిపోయారు. వారే మళ్ళీ త సతోప్రధానంగా తయారవుతారు. ఓ పతిత పావన రాండి అని కూడా పిలుస్తారు. కావున ఇప్పుడు బాబా మన్మనాభవ అని అంటారు. నేను తండ్రిని, కావున తండ్రినైనా నన్ను స్మృతి చేయండి. ఇక్కడ ఈ విషయంని యథార్థ రీతిగా చాలా తక్కువ మంది మాత్రమే అర్థం చేసుకుంటారు. మన ఆత్మిక తండ్రి ఎంత మధురమైన వారు! ఆత్మనే మధురమైనది కదా, శరీరం అయితే వినాశమైపోతుంది అంతే కదా. ఆత్మనే పతితమైంది, ఆత్మనే పావనమైంది. సో బాబా అంటున్నారు, శరీరం అయితే వినాశమైపోతుంది, ఆత్మనే ప్రేమించడం జరుగుతుంది కదా. ఆత్మలోనే సంస్కారాలు ఉంటాయి, ఆత్మయే చదువుతుంది, ఆత్మనే వింటుంది. దేహం నశిస్తుంది, ఆత్మలైన మనం అమరులం. మీరు మీకోసం బాబా అంటున్నారు, మరి మీరు నా కోసం ఎందుకు ఏడుస్తారు? ఇది దేహాభిమానం కదా. మీకు దేహం పైన ప్రేమ ఉంది, వాస్తవానికి ఆత్మపైన ప్రేమ ఉండాలి. అవినాశీ వస్తువైన ఆత్మపైనే ప్రేమ ఉండాలి. వినాశీ వస్తువులపైన ప్రేమ ఉన్న కారణంగా పరస్పరం కొట్లాడుకుంటూ ఉంటారు. సత్యుగంలో అంతా ఆత్మాభిమానులుగా ఉంటారు. అందుకే ఎంతో సంతోషంగా ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని ధరిస్తారు. అక్కడ ఏర్పడ బాబా అంటారు, ఏడవడం అనేదే ఉండదు. సత్యుగంలో ఏడ్చేదే ఉండదు. పిల్లలైన మీరు మీ ఆత్మాభిమాని స్థితిని తయారు చేసుకునేందుకు చాలా అభ్యాసం చేయాలి, చాలా చాలానే చేయాలి. నేను ఒక ఆత్మను, ఆత్మలైన నా సోదరులకు తండ్రి సందేశం ఇస్తున్నాను. సోదరుడైన ఆత్మ ఈ ఇంద్రియాల ద్వారా వింటోంది అని భావించాలి. ఇటువంటి స్థితిని తయారు చేసుకోండి. బాబాను స్మృతి చేస్తూ ఉంటే వికర్మలు వినాశం అవుతూ ఉంటాయి. స్వయాన్ని ఆత్మగా భావించండి, వారిని కూడా ఆత్మగా భావించండి. అప్పుడు ఈ అలవాటు స్థిరమైపోతుంది. ఇది గుప్తమైన పురుషార్థం. అంతర్ముఖులుగా అయ్యి ఈ స్థితిని పక్కా చేసుకోవాలి. రోజంతటిలో ఎంత సమయము ఆదా చేయగలుగుతారో అంత సమయము ఈ అభ్యాసంలో ఉండండి, ఆత్మాభిమాని స్థితిలో. ఎనిమిది గంటలు మీ వ్యాపార వ్యవహారాలు చేసుకోండి, పడుకోండి. మిగిలిన సమయం ఈ అభ్యాసంలో ఉపయోగించండి. మీరు ఎనిమిది గంటల వరకు చేరుకోవాలి. అప్పుడు మీకు ఎంతో సంతోషం ఉంటుంది. నన్ను స్మృతి చేయడం ద్వారా మీ వికర్మలు వినాశం అవుతాయని పతిత పావనుడైన బాబా చెప్తున్నారు. ఈ సంగమ సమయంలోనే మీకు జ్ఞానం లభిస్తుంది.
ఈ సంగమయుగానికే అతి గొప్ప మహిమ ఉంది. మొత్తం కల్పానికి కావాల్సిన ప్రాప్తి అంతా ఈ సంగమయుగంలోనే చేసుకుంటాం. అందుకే దీనికి ఎంతో విలువ ఉంది. బాబా అంటున్నారు, ఎంతో సంతోషం ఉంటుంది. నన్ను స్మృతి చేయడం ద్వారా మీ వికర్మలు వినాశమవుతాయి. పతిత పావనుడైన బాబా అంటున్నారు, ఈ సంగమయుగంలోనే మీకు జ్ఞానం లభిస్తుంది. ఈ సంగమయుగానికే మహిమ ఉంది. ఈ సమయంలోనే బాబా వచ్చి పిల్లలైన మీకు జ్ఞానాన్ని ఇస్తున్నారు. ఇందులో స్థూలమైన విషయాలు లేవు. ఇప్పుడు మీరు వ్రాసుకునేవన్నీ సమాప్తమైపోతాయి. రాసుకోవడం ద్వారా పాయింట్లు గుర్తుంటాయి. పదిసార్లు చదివే కంటే ఒకసారి రాసుకోవడం మంచిది కాబట్టి రాసుకుంటాం. అన్నీ పోతాయి, పోయేటప్పుడు అన్నీ పోతాయి. కొందరి బుద్ధి పదనుగా ఉంటే వారి బుద్ధిలోనే ఈ విషయాలన్నీ గుర్తుంటాయి. నంబర్ వారుగా అయితే ఉన్నారు కదా. బాబాని స్మృతి చేయడం మరియు సృష్టి చక్రాన్ని స్మృతి చేయడం ముఖ్యమైన విషయాలు. మీరు ఎటువంటి వికర్మలు చేయకూడదు. గృహస్థ వ్యవహారంలో కూడా ఉండాలి. తప్పకుండా పవిత్రంగా కావాలి. నాకు ఫలానా అమ్మాయి అమ్మాయి చాలా నచ్చింది, ఆవిడని నేను గాంధర్వ వివాహం చేసుకుంటాను అని అశుద్ధ ఆలోచనలు కల పిల్లలు అశుద్ధ ఆలోచనలు కల పిల్లలు భావిస్తారు. కానీ వాస్తవానికి మిత్ర సంబంధికులు మొదలైన వాళ్ళు బాగా విసిగించినప్పుడు వారిని సంతృప్తి పరిచేందుకు మరియు తనను రక్షించుకునేందుకే గాంధర్వ వివాహం చేసుకోవడం జరుగుతుంది. అంతేకాని ప్రతి ఒక్కరూ నేను గాంధర్వ వివాహం చేసుకుంటాను అన అనడం కాదు. అండర్లైన్. అలాంటి వాళ్ళు ఎప్పుడు పవిత్రంగా ఉండలేరు. వారు మొట్టమొదట రోజునే వెళ్ళి బురదలో పడతారు. నామరూపాలలో మనస్సు చిక్కుకొని పోతుంది. ఇది చాలా చెడ్డ విషయం. గాంధర్వ వివాహం చేసుకోవడం సామాన్య విషయం ఏమీ కాదు. ఒకరిపై ఒకరు మనసు పడితే గాంధర్వ వివాహం చేసుకుంటామంటారు. ఇందులో సంబంధికులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి పిల్లలు ఎందుకు పనికిరా పనికిరారని అర్థం చేసుకోవాలి. ఎవరిపైనైతే వారు మనసు పెడతారో వారి నుండి వారి మనసును తొలగించాలి. లేకపోతే ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. ఈ సభలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మున్ముందు చాలా నియమాలతో సభ ఉంటుంది. ఇటువంటి ఆలోచనలు కలిగిన వారిని అసలు సభలేకే రానివారు. ఏ పిల్లలకైతే ఆత్మిక సేవలో నిమగ్నమై ఉండాలని ఇష్టం ఉంటుందో, ఎవరైతే యోగంలో ఉండి సేవ చేస్తారో వారే సత్యుగ రాజధానిని స్థాపన చేయడంలో సహయోగిగా అవుతారు. విశ్రాంతి మీకు నిషి నిషేధం.
సేవాదారి పిల్లలకు బాబా చెప్తున్నారు, ఎవరైతే బాగా సేవ చేస్తారో వారు తప్పకుండా రాజారాణులుగా అవుతారు. ఎవరెవరైతే కష్టపడతారో, ఇతరులను తన సమానంగా చేస్తారో వారిలో శక్తి కూడా ఉంటుంది. డ్రామా అనుసారంగా స్థాపన అయితే జరగాల్సే ఉంది, కంపల్సరీ స్థాపన జరగాల్సిందే. మనం మారు మారకపో ప్రపంచమైతే తప్పకుండా మారాల్సే ఉంది. ఎవరెవరైతే కష్టపడతారో, ఇతరులను తన సమానంగా చేస్తారో వారిలో శక్తి కూడా ఉంటుంది. డ్రామానుసారంగా స్థాపన జరగాల్సిందే. ఈ పాయింట్లన్నింటినీ బాగా ధారణ చేసి సేవలో నిమగ్నమైపోవాలి. విశ్రాంతి కూడా ద్రోహం వంటిదే. ఎల్లప్పుడూ సేవయే సేవ ఉండాలి. ద్రోహం వంటిదే అంటే ఎంత అలవాటు చేసుకుంటే అంత అలవాటు అయిపోతుంది అది. అందుకోసమే బాబా విశ్రాంతి ఆరాం హరాం హే అంటారు. ఎల్లప్పుడూ సేవయే సేవ ఉండాలి. అప్పుడే ఉన్నత పదవిని పొందగలరు. మేఘాలు వచ్చి రిఫ్రెష్ అయ్యి పునః ఉత్తేజితమై మళ్ళీ సేవ చేసేందుకు వెళ్ళిపోవాలి. మీ సేవ చాలా బాగా వృద్ధి పొందుతుంది. నిస్వార్థంగా చేసే సేవ తప్పకుండా వృద్ధి అవుతుంది. రకరకాలైన చిత్రాలు వెలువడతాయి. వాటి ద్వారా మనుషులు వెంటనే అర్థం చేసుకుంటారు. ఇప్పుడున్న ఈ చిత్రాలు కూడా ఇంకా బాగా తయారవుతాయి. మన బ్రాహ్మణ కులానికి చెందిన వారు ఈ విషయాలను బాగా అర్థం చేసుకుంటారు. అర్థం చేయించేవారు బాగా అర్థం చేయిస్తే వారు కూడా బాగా అర్థం చేసుకుంటారు. ఎవరైతే బాగా ధారణ చేస్తారో, బాబాని ఎక్కువగా స్మృతి చేస్తారో వారి ముఖము ద్వారానే వారి స్థితి తెలిసిపోతుంది. బాబా మేం మీ నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకుంటాం అంటారు. వారిలో ఎంతో సంతోషం ఉంటుంది. వారికి సేవ పైన చాలా అభిరుచి ఉంటుంది. బాబా వద్దకు బాబాని కలుసుకునేందుకు వచ్చి రిఫ్రెష్ అయ్యి మళ్ళీ వెంటనే సేవ కోసం పరిగెత్తుతారు. సేవ చేసేందుకు అన్ని సెంటర్ల నుండి చాలామంది తయారవ్వాలి. మీ సేవ చాలా బాగా వ్యాప్తి చెందుతుంది. అందరూ మీతో కలుస్తూ ఉంటారు కదా. చివర్లో ఏదో ఒక రోజు ఈ సన్యాసులు కూడా మీ వద్దకు వస్తారు. చాలామంది వచ్చేస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు వారి రాజ్యం కొనసాగుతోంది. అందరూ వారి కాళ్లపైన పడి పూజిస్తూ ఉంటారు. ఇదంతా భూత పూజ, శరీరం పూజ.
నాకు అసలు కాళ్ళే లేవు. బాబాకి, శివబాబాకి కాళ్ళు ఎక్కడున్నాయి? కావున నన్ను పూజించనివ్వను. నేను ఈ తనువుని అద్దెకు తీసుకున్నాను, కావుననే ఇతన్ని భాగ్యశాలి రథము అంటారు. ఈ సమయంలో పిల్లలైన మీరు చాలా సౌభాగ్యశాలులు. ఎందుకంటే ఈ సమయంలో మీరు ఈశ్వరీయ సంతానంగా ఉన్నారు. ఆత్మ పరమాత్మ చాలా కాలం వేరుగా ఉన్నారు అని అంటారు. కావున ఎవరైతే చాలా కాలం నుండి దూరంగా ఉన్నారో వారే ఇక్కడికి వస్తారు. నేనొచ్చి వాళ్ళనే చదివిస్తాను. కృష్ణుడు వచ్చి చదివిస్తాడు అని అన్నారు. ఎందుకంటే అతడు పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటాడు. ఇది అతడి అంతిమ జన్మ. అందుకని అతన్ని శ్యామసుందరుడు అంటారు. శివుడంటే ఎవరో కూడా ఎవరికీ తెలీదు. ఈ విషయాన్ని స్వయంగా బాబాయే వచ్చి అర్థం చేయిస్తున్నారు. బాబా వచ్చే వరకు బాబా గురించి ఎవ్వరూ సరిగ్గా అవగాహన తెలియచేయలేరు, నా చేసుకోలేరు. స్వయంకే తెలియదంటే వేరే వాళ్ళకి ఏం చెప్తారు? నేను పరమాత్ముణ్ణి, నేను పరంధామ నివాసిని, మీరు కూడా అక్కడి నుండే వచ్చారు. నేను ఉన్నతోన్నతుణ్ణి, పతిత పావనుణ్ణి. కావున మీరిప్పుడు ఈశ్వరీయ బుద్ధి బుద్ధి కలవారిగా తయారయ్యారు. ఈశ్వరుని బుద్ధిలో ఏ జ్ఞానం అయితే ఉందో దాన్ని ఇప్పుడు మీకు ఇస్తున్నారు. సత్యుగంలో భక్తి అనే మాటే ఉండదు. అక్కడ కోరికలే ఉండవు, దుఃఖమే ఉండదు, భక్తే ఉండదు. ఈ జ్ఞానం ఇప్పుడు మీకు లభిస్తుంది, అంతే కదా. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే బాబా నమస్తే. ముఖ్య సారం ధారణ కోసం అంతర్ముఖులుగా అయ్యి మీ స్థితిని తయారు చేసుకోవాలి. నేను ఒక ఆత్మను, నా సహోదరులైన ఆత్మలకు బాబా సందేశాన్ని ఇస్తున్నాను అని అభ్యాసం చేయాలి. ఇటువంటి ఆత్మాభిమానిగా తయారయ్యే గుప్త పురుషార్థం చేస్తూ ఉండాలి. ఆత్మిక సేవ చేసే అభిరుచిని పెంచుకోవాలి. మీ సమానంగా తయారు చేసే పురుషార్థం చేయాలి. సాంగత్య దోషం చాలా చెడ్డది, కావున దాని నుండి జాగ్రత్తగా ఉండాలి. చెడు ఆహార వ్యవహారాలు అలవాటు చేసుకోకూడదు. ఏది అలవాటు చేసుకుంటే ఆ విధంగా అయిపోతాం. అందుకే చెడు అలవాటు చేసుకోకూడదు. వరదానం: విశ్వ కళ్యాణ కార్యంలో సదా బిజీగా ఉండే విశ్వానికి ఆధారమూర్తులుగా కండి. విశ్వ కళ్యాణకారి పిల్లలు స్వప్నంలో కూడా ఫ్రీగా ఉండరు. ఎవరైతే పగలు రాత్రి సేవలో బిజీగా ఉంటారో వారికి స్వప్నంలో కూడా కొత్త కొత్త విషయాలు, సేవా ప్లాన్లు లేదా పద్ధతులు కనిపిస్తూ ఉంటాయి. సేవలో బిజీగా ఉన్న కారణంగా వారు తమ పురుషార్థంలో తమ తమ వ్యర్థము నుండి మరియు ఇతరుల వ్యర్థము నుండి కూడా దూరంగా ఉంటారు, సురక్షితంగా ఉంటారు. వారి ఎదురుగా బేహద్ విశ్వాత్మలు ఇమర్జ్ అయి ఉంటారు. వారికి కొంచెమైనా నిర్లక్ష్యం కలగదు. ఇటువంటి సేవాదారి పిల్లలకు ఆధారమూర్తులుగా అయ్యే వరదానం ప్రాప్తిస్తుంది. స్లోగన్: సంగమయుగంలోని ఒక్కొక్క క్షణం ఒక్క సంవత్సరంతో సమానం. కావున నిర్లక్ష్యంతో సమయాన్ని పోగొట్టుకోవద్దండి. వాల్యుబుల్ సమయం కాబట్టి నిర్లక్ష్యంగా సమయాన్ని వేస్ట్ చేసుకోకూడదు. ఎక్కువ నిద్రపోకూడదు, ఎక్కువ టైంని వేస్ట్ చేసుకోకూడదు. అవ్యక్త సూచన. ఈ నెల శీర్షిక కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయీలుగా కండి. ఎవరితోనైతే స్వయం సర్వశక్తివంతుడైన బాబా కంబైన్డ్గా ఉంటారో వారితో వారి దగ్గర సర్వశక్తులు స్వతహాగా ఉంటాయి. ఎక్కడ సర్వశక్తులు ఉంటాయో అక్కడ సఫలత ఉంటుంది. అసంభవం అనే మాటే లేదు, అన్నీ సంభవమే. లౌకికంలో కూడా ఎవరైనా మంచి సహచరుడు లభిస్తే వారిని వదిలిపెట్టలేరు. వీరైతే అవినాశీ సహచరుడు, మోసం చేసే సహచరుడు కాదు. అది అండర్లైన్. ఎల్లప్పుడూ తోడుగా ఉండే సహచరుడు కనుక ఎల్లప్పుడూ తోడుగా ఉండండి. ఆయన్ని తోడుగా పెట్టుకుంటే తోడుగా ఉంటాడు అంతే. అచ్చా, ఓం శాంతి. Thank you Baba. Thank you.